అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారోళ్ళ అందరూ మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానోళ్ళ. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. పక్కకు కూసోని పక్కనే తలగబెట్టినట్టు చేస్తుండు కదా ఈ teenmar mallanna అని congress వాళ్ళే కుత కుత ఉడుకుతుండ్రట. మన పార్టీలుండి మన కొంపనే ముంచుతుండని గుర్రు గర్మంటుర్రట. సొంత పార్టీ లీడర్లనే స్టేజీల మీద ఏకి పడేస్తుండంటే ఎవ్వలేమంటలేరని సలసల మసులుతుండ్రట. ఇక సీఎం నుంచి మంత్రుల దాకా ఎవ్వరు నిడిచిపెట్టకుండా బండలేస్తుంటే పార్టీ ఎందుకు చర్యలు తీసుకుంటలేదని ఆయన చేత తిట్లు తిన్నోళ్ళంతా జుట్టు వీక్కుంటుర్రట. teenmar mallanna అంటే మల్లన్నే. ఒకప్పుడు బీఆర్ఎస్ను కేసీఆర్ను మాత్రమే టార్గెట్ చేసి రోజు తిట్టుడే పనిగా పెట్టుకొని పాపులర్ అయిపోయిండు. అటెంక బీజేపీలో చేరినా అన్నాడు. వాళ్ళ మీద ఎత్తేడు దోషిల మన్ను పోసి ఆవలకొచ్చిండు. అటెంక congress వాళ్ళ సంకకెక్కిండు. ఎమ్మెల్సీ టికెట్ వచ్చేదాకా ఆహో ఓహో అని ఆకాశానికి ఎత్తిండు పార్టీని. ఇక ఏమంటే ఎమ్మెల్సీగా గెలిచిండో అప్పటి సంధి congress మంత్రులను సీఎంను కూడా ఏకి పడేస్తుండు. మొన్నటిదాకా ఏడు వేల రెండు వందలు అనే వాదం ఎత్తుకున్నాడు. అటెనక బహుజన వాదం అని మాయావతిని నెత్తిన పెట్టుకున్నాడు. ఇప్పుడు మళ్ళా కొత్తగా బీసీ వాదం నినాదాన్ని ఎత్తుకున్నాడు. అచ్చేదమ్ము బీసీ సీఎం అవుతాడు, ఓసీ సీఎంగా రేవంతే లాస్ట్ సీఎం అనుకొచ్చిండు. బీసీలే ఓసీలకు సీట్లు ఇచ్చేటట్టుండాలే. congress మంత్రులు స్కాములు చేస్తాండ్రు, సీఎం ఓసీలకే పదవులు ఇస్తాండు, వాళ్ళందరి పని పడతా అని స్టేజీ మీదకి వెళ్ళి వార్నింగ్ ఇవ్వబట్టిండు. ఇట్లా teenmar mallanna కేసీఆర్ను తిడితే మనకే మేలనుకొని మనం చేరదీస్తే మనల్ని కూడా గదే తీర్లేక పడేస్తుండేంది. ఇసొంటోన్ని నమ్మి పక్కకు పెట్టుకున్నాడు మన బుద్ధి తక్కువ పని. మన బండారం బయట పెట్టేటోడు మనోడెట్లయితాడు? మన కాళ్ళలో కట్టబెట్టి మనల్ని కింద పడేసేటోడు మనకేం పనికొస్తాడని పండ్లు కొరుకుతుండ్రట. అటు మల్లన్న రెచ్చిపోయి మాట్లాడుతున్న కామెంట్ల మీద పార్టోళ్ళు కూడా బాగానే సీరియస్ ఉన్నారట. ఇడిచిపెడితే ఇంకింత డ్యామేజ్ చేస్తాడని వేటేసేందుకు సిద్ధమైతుండ్రని తెలుస్తుంది. మరి చూడాలే ఏమైతుందో. కానీ నడుమ చిన్న ఎన్టీఆర్ అన్నది జనతా గ్యారేజ్ అని ఓ సినిమా వచ్చింది, ఆ యాదుకున్నదా? ఆ సినిమాల ఎన్టీఆర్ అన్న మోహన్ లాల్ సారు బండ్ల రిపేర్ గ్యారేజ్ నడిపించుకుంటేనే కష్టం వచ్చిన జనాలకు ఆసరైతుంటారు. ఏం ఆపతున్నా ఫోన్ చేయండి అమ్మా, రింగు రోడ్డు మీద గట్టిగా కొడితే పది నిమిషాలల్లా మీ ముంగటుంటామని చెప్తాడు. ఇక సేమ్ బీఆర్ఎస్ పార్టీ కూడా ఇప్పుడు జనతా గ్యారేజ్ లెక్కనే తయారైంది. ఎక్కడైనా బాధితులు ఉన్నోళ్ళు బాధలున్నోళ్ళు అధికార పార్టీలు ఉన్నోళ్ళ తానికి పోయి మొరబెట్టుకుంటారు, పాహిమామని వాళ్ళను ఆశ్రయిస్తారు. కానీ telangana లో మాత్రం ఉల్టా అవుతుంది. అధికార పార్టీల నుంచి మమ్మల్ని కాపాడుండ్రి సార్ అని బాధితులంతా ప్రతిపక్షానికి చెప్పుకుంటుండ్రు. సమస్యలున్నాయని అధికార పార్టీల తానికి పోవుడు బంద్ చేసి ప్రతిపక్షం లీడర్ల తాన క్యూలు కడుతుండ్రు జనం.
అంటేనే చూడరా అదుండ్రి ఇందిరమ్మ ప్రజాపాలన ఫలితాలు ఎట్లా ప్రతిబింబిస్తున్నాయో. అండగుండాల్సిన అధికార పట్టే పెద్ద గండంగా తయారైంది. పేదలకు గూడు కట్టిస్తా అని మాటిచ్చిన congress వాళ్ళు మాకున్న గూళ్ళే గూలగొడుతుండ్రు. మా జీవితకాల కష్టాన్ని కండ్ల ముంగట నేలపాలు చేస్తుండ్రు. మా బతుకులను మూసీ పేరు మీద ముంచుతుండ్రని బీఆర్ఎస్ లీడర్లకు వచ్చి గొడగొడ ఏడుచుకుంటా గోసెల్ల పోస్తుండ్రు. మూసీ నది సుందరీకరణ పేరు మీద చాలా మంది ఇండ్లు కూలగొడుతందుకు ఇకమత్ చేస్తుంది కదా. ఇలా సన్ సిటీ హైదర్ష కోట కాడున్న మూసీ బాధితులను కలిసేటందుకు హరీష్ సారు పొద్దుగాలనే పోయిండు. మా గూడు చెదిరింది, మా గుండె వలిగింది సారు, మీరే మాకు దిక్కు అని సారు చుట్టూ చేరి వాళ్ళ గోసంతా చెప్పుకోవట్టిండ్రు. మా పార్టీ మీకు అండగుంటది, మేము ఇండ్లు కట్టిస్తే వాళ్ళు గూలగొట్టిస్తుండ్రు, మేము కడుపులో పెట్టుకొని చూసుకుంటే వాళ్ళు కాళ్ళతోటి తంతుండ్రు. అయినా బుగులు పడేది లేదు, న్యాయ పోరాటంలా ఖచ్చితంగా మనమే గెలుస్తాం. ఎవ్వలేం ధైర్యం చెడి అఘాయిత్యాలకు పాల్పడొద్దు, ధైర్యంగా కొట్లాడతాం. ఈ సర్కారు మెడలు వంచి పనిచేపిద్దాం, congress వాళ్ళకు పెరిగిన కొమ్ములను ఇరగ్గొడదామనుకుంటా బాధితులకు భరోసానిచ్చిండు సారు. రిపోర్టర్ అంటే సమాజంలో జరిగే తప్పుడు పనులను బయటకు తేవాలి, అన్యాయాన్ని ఎదిరించి బయటకు తీసుకురావాలి, ప్రజలకు ప్రభుత్వానికి నడిమిట్లా వారధులు ఎక్కువ ఉండాలి. కానీ కొంతమంది విలేకరులు అట్లా ఉంటలేరు, అడ్డదారులు దొక్కి అందలమెక్కాలని అనుకుంటున్నారు. పాత్రికేయం పేరు చెప్పుకొని పైసలు ఎన్కేసునుడు చేస్తుండ్రు కొంతమంది. అసొంటి ఒక ఎర్నలిస్టుకు జనం ఎసొంటి శాస్తి చేసిండ్రో చూడుండ్రి. అగో బట్టలు ఇప్పేసి బనిని మీద నిలబెట్టి చెట్టుకు గట్టేసి జర్నలిస్టు అని చెప్పుకొని తిరుగుతున్న ఒక ఎర్నలిస్టుకు ఎసొంటి గుణపాఠం చెప్పిండ్రో చూడుండ్రి జనం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు అమీన్పూర్ మున్సిపాలిటీ ఐలాపూర్ తండా కాడ ఒక ఆయన ఇల్లు కట్టుకుంటుండట. ఇక సంతోష్ నాయక్ అనే లోకల్ రిపోర్టర్ ఆయన తానికి పోయి ఆఫీసర్లకు చెప్పి నీ ఇల్లు కూలగొట్టిస్తా, రూల్ ప్రకారం లేదని కట్టకుండా చేస్తా, అట్లా కావద్దంటే నాకు పైసలు ఇవ్వవలసిందే అని పైసలు డిమాండ్ చేసిండట. వీళ్ళతోట్లో ఎందుకని ఆయన కొన్ని పైసలు ఇచ్చిండట. ఇంకా కూడా మళ్ళా మళ్ళా పైసలు కావాలని ఊకే సతాయిస్తుంటే వరకు షీదరైపోయిన బాధితుడు లోకలతోటి కలిసి రిపోర్టర్కు బడత పూజ చేసిండ్రు.
మీ ఊర్లో ఒక్క ఇల్లు కూడా ఉండద్దు, అన్ని కూలుతాయి. ప్రతి ఇల్లు ఒక్కొక్కడు నాకు ఇరవై ఐదు వేల రూపాయల లాగా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నాకు ఇంటికి ఇవ్వాలని, ఇలా మా ఉప ఎక్స్ ఉప సర్పంచ్ కి కూడా ఈయన ముప్పై వేలు ఇవ్వాలని ఇలా పొద్దుగాల నుంచి టార్చర్ పెట్టిండు. ఫోటోలు ఇంట్లో అందరి ఊర్లో ఫోటోలు తీసుకుంటా కిరికి నేను మొత్తం మీకు అపార్ట్మెంట్లు ఇట్లా అన్ని కూలగొడతా, అవన్నీ కూలగొడతా. ఇక అబద్ధాలు చెప్పకు.
పబ్లిక్ సమస్యలు చెప్పాల్సింది పోయి పబ్లిక్కే సమస్యగా తయారైతుండ్రు ఇసొంటోళ్ళు. జర్నలిస్ట పరువు తీస్తాండ్రు, జర్నలిజం స్పెల్లింగే రాని ఇసొంటోళ్ళు ఆ వృత్తికున్న పేరును మూసీలా కలుపుతుండ్రని బాధపడుతుండ్రు అసలైన జర్నలిస్టులు. ఆడోళ్లకు పట్టు చీరలంటే ఎంత ఇష్టమో తెలుసు కదా, చీరల కోసమే లక్షలు ఖర్చు పెడతారు. ఇక చేనేత పట్టు చీరలకైతే ఎనలేని డిమాండ్ ఉన్నది ఇప్పుడు. చేనేతన్నలను ఎనుకులాడుకుంటూ పోయి పెద్ద పెద్దోళ్ళు ఖర్చుకు వెనకాడకుంటా మరీ చీరలు నేయించుకుంటున్నారు. గట్లనే ఇప్పుడు సిరిసిల్ల నేతన్న దగ్గర ఓ వ్యాపారవేత్త బిడ్డ పెళ్లి కోసం ఎంత మంచి పట్టు చీర నేయించుకుండో చూడుండ్రి. మళ్ళోసారి సిరిసిల్ల నేతన్న కళా నైపుణ్యమేందో చూయించిండు చేనేతన్న నల్ల విజయ్ కుమార్. హైదరాబాద్లుండే పెద్ద వ్యాపారి ఆయన బిడ్డ పెళ్లి కోసం పట్టు చీరను ప్రత్యేకంగా చేసి ఇయ్యాలి అని చెప్పిండట.
అది కూడా బంగారంతో పట్టు చీర కావాలన్నారట. దానికి తగ్గట్టే రెండు వందల గ్రాముల బంగారంతో చక్కటి పట్టు చీరను నేసిండి ఈ చేనేత విజయన్న. మొత్తం పద్దెనిమిది లక్షలు ఖర్చు అయిందట. నాలుగు నెలల టైం పట్టిందట. చీరకు జకాత్ డిజైన్ తయారు చేయడానికి నెల రోజులు పట్టిందట. ఇక చీరకు జాకెట్ను తయారు చేయనికే పదిహేను రోజులు పట్టిందంటే ఎంత శ్రమతోటి కూడుకున్న పనో కదా. ఈ బంగారు పట్టు చీర వెడల్పు నలభై తొమ్మిది ఇంచులు, పొడవు ఐదు పాయింట్ ఐదు మీటర్లు, బరువు తొమ్మిది వందల గ్రాములే ఉంది. అంటే కిలకు తక్కువే. ఈ అన్న ఇవే కాదు, ఇదివరకు ఇసొంటి మస్తు తయారు చేసిండు. అగ్గిపెట్టెల పట్టే పట్టు చీరను కూడా అల్కగా తయారు చేసిండ్రు. ఇట్లా మన సిరిసిల్ల నేతన్నలు అలా కళా నైపుణ్యాన్ని దున్యంత పరేషాన్ అయ్యేటట్టు సాటుకుంటున్నారు. ఇగో ఇవ్వాల ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసొంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉన్నారు మీ Mirror TV శనార్థి.